సో మరి ఈ చరిత్రను తెలియజేయడానికి మనకి లభించేటటువంటి ఆధారాలను ఏమని చెప్తామంటే చారిత్రక ఆధారాలు అని చెప్పేసి చెప్తాం. సో చరిత్ర ఆధారాలు, ఈ చరిత్రకు సంబంధించినటువంటి ఆధారాలు కనుక మనం పరిశీలించినట్లయితే చరిత్ర రాయడానికి ఉపయోగపడే సామగ్రిని చారిత్రక ఆధారాలు లేదా చరిత్ర ఆధారాలు అని చెప్పేసి చెప్తాం. చరిత్ర రాయడానికి ఉపయోగపడేటువంటి సామగ్రిని ఏమని చెప్తాం అంటే చరిత్ర ఆధారాలు లేదా చారిత్రక ఆధారాలు అని చెప్పేసి చెప్తాం. సో చరిత్రను పునర్నిర్మించడానికి గల ఆధారాలను ప్రధానంగా రెండు రకాలుగా విభజిస్తాం. సో చరిత్రను, హిస్టరీని రీస్ట్రక్చర్ మళ్ళా పునర్నిర్మించడానికి కావలసినటువంటి ఆధారాలను, చరిత్రను పునర్నిర్మించడానికి గల ఆధారాలను ప్రధానంగా రెండు రకాలుగా విభజిస్తాం. అవి ఏంటి అంటే ఒకటి పురావస్తు ఆధారాలు, రెండోదేమో లిఖిత పూర్వక ఆధారాలు. సో చరిత్రను రచించడానికి మనకి సహకరించేటటువంటి ఆధారాలను, చరిత్రను రచించడానికి లభ్యమయ్యేటటువంటి ఆధారాలను మనం రెండు రకాలుగా విభజిస్తాం. ఒకటి పురావస్తు ఆధారాలు, రెండోదేమో లిఖిత పూర్వక ఆధారాలు. వీటికే మరో పేరు వాంగ్మయ ఆధారాలు అని కూడా పేర్కొంటాం. వీటికే మరో పేరు ఏంటంటే వాంగ్మయ ఆధారాలు. సో చరిత్రను పునర్నిర్మించడానికి లభ్యమయ్యేటువంటి ఆధారాలు రెండు రకాలుగా పేర్కొంటాం. ఒకటి పురావస్తు ఆధారాలు, రెండోదేమో లిఖిత పూర్వక ఆధారాలు, రెండోదేమో లిఖిత పూర్వక ఆధారాలు అని చెప్పేసి చెప్తాం. సో మరి ఇందులో మొదటగా పురావస్తు ఆధారాలు. సో ఇందులో ఫస్ట్ వన్ ఏం చెప్పేసి అంటే పురావస్తు ఆధారాలు. సో వివిధ కారణాల వలన, సో పురావస్తు ఆధారాలు అని చెప్పేసి అంటే పురావస్తు శాస్త్రవేత్తల యొక్క తవ్వకాలలో లభ్యమైనటువంటి ఆధారాలను ఏమని చెప్తామంటే పురావస్తు ఆధారాలుగా మనం పేర్కొనడం జరుగుతుంది. సో వివిధ కారణాల వలన భూగర్భమున మరుగున పడిన మానవుడి యొక్క నాగరికత అవశేషాలనే మనం ఏమని చెప్తామంటే పురావస్తు ఆధారాలు అని చెప్పేసి చెప్తాం. సో వివిధ కారణాల వలన భూగర్భమున మరుగున పడిపోయినటువంటి భూగర్భమున మరుగున పడిపోయినటువంటి మానవుడి యొక్క నాగరికత అవశేషాలనే మానవుడి యొక్క నాగరికత అవశేషాలను మనం ఏమని చెప్తామంటే పురావస్తు ఆధారాలు. సో అవి ఆల్రెడీ చరిత్రలో సంఘటనలు జరిగాయి. అవి జరిగిన కారణాలు వివిధ కారణాల వలన భూగర్భములో కలిసిపోయినటువంటి ఆధారాలను ఏమని చెప్తామంటే పురావస్తు ఆధారాలు అంటాం. వీటిని ప్రాథమిక ఆధారాలను కూడా అంటారు. పురావస్తు ఆధారాలకి మరో పేరు ఏంటని చెప్పేసి అంటే ప్రాథమిక ఆధారాలు. సో వివిధ కారణాల వల్ల భూగర్భంలో కలిసిపోయినటువంటి, మరుగున పడిపోయినటువంటి మానవుడి యొక్క నాగరికతకు సంబంధించినటువంటి అవశేషాలని మనం పురావస్తు ఆధారాలు అని పేర్కొంటాం. వీటికే ప్రాథమిక ఆధారాలను కూడా పేర్కొంటాం. వీటిని మనం ఏమని చెప్తాం అంటే ప్రాథమిక ఆధారాలను కూడా పేర్కొనడం జరుగుతుంది. సో ఈ పురావస్తు ఆధారాలని ప్రధానంగా మూడు రకాలుగా విభజిస్తాం. పురావస్తు ఆధారాలు ప్రధానంగా మూడు రకాలుగా విభజిస్తాం. ఏంటా మూడు రకాలని చెప్పేసి అంటే శాసనాలు, నాణ్యాలు, శిథిలాలు అండ్ చిహ్నాలు. సో శాసనాలు, నాణ్యాలు, మూడోది శిథిలాలు మరియు చిహ్నాలు అని చెప్పి మూడు రకాలుగా పేర్కొనడం జరుగుతుంది. సో పురావస్తు ఆధారాలని మూడు రకాలుగా పేర్కొంటాం. అవి ఒకటి శాసనాలు, రెండోదేమో నాణ్యాలు, మూడోది శిథిలాలు మరియు చిహ్నాలు అని పేర్కొంటాం. శిథిలాలు మరియు చిహ్నాలుగా పేర్కొనడం జరుగుతుంది. సో ఇందులో మొదటగా మనం పరిశీలించినట్టయితే ఫస్ట్ వన్ శాసనాలు. సో పురావస్తు ఆధారాలు ప్రధానంగా మూడు రకాలుగా పేర్కొంటాం. అవి ఏంటంటే శాసనాలు, నాణ్యాలు, శిథిలాలు మరియు చిహ్నాలు అని చెప్పేసి చెప్తాం. శిథిలాలు మరియు చిహ్నాలుగా మనం పేర్కొనడం జరుగుతుంది. ఇందులో ఫస్ట్ వన్ ఏదని చెప్పేసి అంటే శాసనాలు. సో శాసనాలు అంటే అర్థం ఏంటి? సో శాసనాలు అని చెప్పేసి అంటే చరిత్ర రాయడానికి నమ్మకమైన ముఖ్యమైన ఆధారాలలో శాసనాలు అనేవి ప్రధానమైనవి అని చెప్పేసి చెప్తాం. సో శాసనాలు ప్రధానమైనటువంటి ఆధారాలు దేనికి సంబంధించి? చరిత్ర అనేది రాయడానికి. సో నమ్మకమైన ముఖ్యమైన ఆధారాల్లో ముఖ్యమైనవి ఏం చెప్పేసి అంటే శాసనాలు అనేవి ప్రధానమైనటువంటివి అని చెప్పేసి చెప్తాం. సో ప్రాచీన చరిత్రను అర్థం చేసుకోవడానికి తిరుగులేనటువంటి ఆధారాలు కూడా శాసనాలు. ప్రాచీన చరిత్రను అర్థం చేసుకోవడానికి తిరుగులేనటువంటి ఆధారాలు కూడా మనం ఏమని చెప్తామంటే శాసనాలు అని చెప్పేసి చెప్తాం. ఈ శాసనాలు అనేవి అత్యంత విశ్వసనీయమైన ఆధారాలు, అంటే నమ్మదగినటువంటి ఆధారాలు. శాసనాలు అనేవి అత్యంత విశ్వసనీయమైన ఆధారాలు అనగా నమ్మదగినటువంటి ఆధారాలు. సో ఈ శాసనం ఈ విషయాన్ని తెలియజేస్తుంది అని చెప్పేసి అంటే అది పూర్తిగా నమ్మదగినటువంటి విషయం అని చెప్పేసి చెప్తాం. సో అసలు ఇంతకీ శాసనము అంటే అర్థం ఏంటి? సో ఘనాకార ఉపరితలంపై లిఖించబడిన సమాచారాన్ని శాసనము అని చెప్పేసి చెప్తాం. ఏదైనా ఒక ఘనాకార ఉపరితలం పైన, అది చెక్కైనా, రాయైనా, లోహ పలకైనా, ఏదైనా ఘనాకార ఉపరితలం పైన, సో ఘనాకార ఉపరితలం పైన లిఖించబడినటువంటి సమాచారాన్ని మనం ఏమని చెప్తామంటే శాసనము అని చెప్పేసి చెప్తాం. ఘనాకార ఉపరితలం పైన లిఖించబడినటువంటి సమాచారాన్ని మనం శాసనంగా పేర్కొనడం జరుగుతుంది. సో శాసనాలు రాతి స్తంభాలపై, శాసనాలు దేని మీద వేయిస్తారు? రాతి స్తంభాల మీద, బంగారం, వెండి, ఇనుము, రాగి, ఇత్తడి మొదలైనటువంటి లోహపు రేకుల మీద చెక్కబడి ఉన్నాయి. సో శాసనాలను దేని మీద ఉన్నాయని చెక్కబడి ఉన్నాయని చెప్పేసి అంటే సో రాతి స్తంభాల మీద, బంగారము, వెండి, ఇనుము, రాగి, ఇత్తడి మొదలైనటువంటి లోహపు రేకుల మీద మొదలైనటువంటి లోహపు రేకుల మీద చెక్కబడినవే శాసనాలు అని చెప్పేసి చెప్తాం. సో రాతి దేవాలయాల గోడల మీద కూడా ఎన్నో శాసనాలు అనేవి లిఖించబడి ఉన్నాయి. సో శాసనాలు అనేవి ఏదైనా ఘనాకార ఉపరితలం మీద రచించబడిన లేదా రాయబడినటువంటి సమాచారాన్ని మనం ఏమని చెప్తామంటే శాసనము అంటాం. ఈ శాసనాలు అనేవి శిలలపైన అంటే రాళ్లపైన, బంగారు లోహపు రేకులపైన, అదేవిధంగా చెక్క పైన సో ఈ శాసనాలు అనేవి అనేకం రాయబడి ఉన్నాయని చెప్పేసి చెప్తాం. సో శాసనాల యొక్క అధ్యయనాన్ని ఏమని చెప్తామని అంటే ఎపిగ్రఫీ అని చెప్పేసి చెప్తాం. శాసనాల యొక్క అధ్యయనాన్ని మనం ఏమని పేర్కొంటామంటే ఎపిగ్రఫీ. సో శాసనాల యొక్క అధ్యయనాన్ని ఎపిగ్రఫీ అని చెప్పేసి మనం శాసనాలు అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమంటామంటే ఎపిగ్రఫీ అని చెప్పేసి చెప్తాం. అదేవిధంగా శాసనాలలోని ప్రాచీన లిపులను, ఎందుకంటే శాసనాలు అనేవి ప్రాచీన కాలం నుంచి వేరు వేరు భాషల్లో వేరు వేరు లిపుల్లో శాసనాలు అనేవి రచించ రాయబడి ఉన్నాయి కాబట్టి ఆ శాసనాలలో ఉన్నటువంటి లిపులను అధ్యయనం చేయు శాస్త్రాన్ని పాలియోగ్రఫీ అని చెప్పేసి చెప్తాం. శాసనాల్లోని లిపులను అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమని చెప్తారంటే పాలియోగ్రఫీ అని చెప్పేసి చెప్తారు. సో శాసనాలను అధ్యయనం చేసేదాన్ని ఏమో ఎపిగ్రఫీ అంటాం. శాసనాల్లోని లిపులను అధ్యయనం చేసే శాస్త్రాన్ని ఏమని చెప్తామంటే పాలియోగ్రఫీ అని చెప్పేసి చెప్తాం. ఏమని చెప్తామండి? పాలియోగ్రఫీ.